హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. అందరికీ నరక చతుర్దశి దీపావళి శుభాకాంక్షలు. ధన్వంతరి త్రయోదశి ధనత్రయోదశి గురించి ముందు మనం ఒక వీడియో చేసుకున్నాం. అందులో నాకు తెలిసిన సమాచారాన్ని ధనత్రయోదశి గురించి చాలా మటుకు మీకు తెలియజేశాను. ఆ రోజు మేము ఇంట్లో చక్కగా గుమ్మం దగ్గర దీపాలు పెట్టుకొని, తులసికోట దగ్గర దీపాలు, దేవుడి దగ్గర చక్కగా దీపాలు, తర్వాత అమ్మవారికి లక్ష్మీ అమ్మవారికి వెండి కాసు, అలాగే మనకి తోచినంత మన దగ్గర ఉన్న ధనంతో బంగారంతో చక్కగా పూజ చేసుకొని అటుకుల పాయసము, కజ్జికాయలు ఇవి అమ్మవారికి పసుపు కుంకుమ పళ్ళు అన్నీ అయితే సమర్పించుకున్నాం. ఈరోజు ఆయుర్వేదానికి ఆరోగ్యానికి మూలపురుషుడైన శ్రీమన్నారాయణ స్వరూపుడైన ధన్వంతరి భగవాను జయంతి. పాలసముద్రం చిలికిన సమయంలో చేతిలో అమృత బాణంతో అవతరించాడని చెప్పుకున్నాం గత వీడియోలో. మనందరికీ ఆయురారోగ్యాలు చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ ధనత్రయోదశి రోజు నేను కజ్జికాయలండి, బెల్లం కజ్జికాయలు, అలాగే పంచదారతో కజ్జికాయలు, తర్వాత జంతికలు పిల్లలకైతే చేశాను. ఏంటంటే ఎన్నైనా సరే కొని కొని పెడితే అవి ఆటరావండి. ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్లు తెస్తే ఆ పూటకు అయిపోతాయి. ఇలాగ తీసి చేస్తే కొంత ఒక నాలుగైదు రోజులైనా తింటారనే ఉద్దేశంతో బెల్లం వేసి చేశాను. కొన్ని వేరుశనగపప్పు, పల్లీలు, పుట్నాలు దేనికి దానికి వేయించాలి, జీడిపప్పు, నువ్వులు, తర్వాత కొంచెం పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటే వేసుకోండి, కానీ మా ఇంట్లో వాళ్ళు నచ్చుకోరు. ఇవన్నీ వేయించి చక్కగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కజ్జికాయలకి తోపుకి పంచదార ఒక చెంచా, ఉప్పు ఒక చెంచా. ఎందుకంటే పై తోపు ఉప్పగా చక్కగా పంచదార వేసి తీయగా ఉంటే బాగుంటుంది పిల్లలు తినడానికి, లేదు అంటే చప్పగా ఉంటుంది. తర్వాత పై తోపుకి మైదా పిండి అయితే కలుపుకున్నానండి, ఒక రెండున్నర గ్లాసులు. ఇప్పుడు ఈ వేయించి పెట్టుకున్న అన్ని దగ్గరుండి చక్కగా వేయించుకోవాలి. అవి వేయించి పెట్టుకొని చక్కగా పౌడర్ చేసుకొని ఇప్పుడు ఇలాగ అయిన తర్వాత దానికి బెల్లం కలుపుకోవాలన్నమాట. ముందే బెల్లం అయితే పాకంలా వచ్చేస్తుంది కాబట్టి ఈ పౌడర్తో మనం దీనికి నేను రెండు కప్పులు బెల్లం తురుము అయితే తీసుకున్నాను. ఆ బెల్లం తురుము వేసుకుంటూ ఈ పౌడర్ వేసుకుంటూ చక్కగా తిప్పుకుంటే ఏలకపండు, పచ్చకర్పూరం వేసుకొని మనకి ఈ స్టఫింగ్ అయితే రెడీ అయిపోతుంది. ఇది బెల్లం కజ్జికాయలకి స్టఫింగ్ అండి. ఎందుకంటే మా అబ్బాయి మనవలు కూడా కొంచెం బెల్లం కజ్జికాయలు ఇష్టపడతారు. పిండి అయితే చక్కగా నాని పెట్టాము, బాగుంది కదా. వీడు పంచదార కజ్జికాయలు మా వారు పక్క బెల్లంతో తినరండి, అందుకు కొబ్బరి, తర్వాత ఉప్మా నూక, గసగసాలు, తర్వాత పంచదారతో నేనైతే ఈయనకి వేయించి పెట్టాను. నేతిలో గసగసాలు చక్కగా వేయించి ఉప్మా నూక కూడా ఎర్రగా వేయించాలి. ఆ రెండు పక్కకు పెట్టుకొని కొబ్బరి తురుము కొంచెం నెయ్యి వేసి వేయించుకొని ఏలకపొడి పచ్చకర్పూరం వేసిన తర్వాత ఇవన్నీ కూడా వేసుకోవాలి. ముందు వేయించి పెట్టుకున్న ఉప్మా రవ్వ, గసగసాలు కూడా ఇందులో కలిపేసుకొని అప్పుడు పంచదార ఒక కప్పు పూర్తిగా కప్పు వేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. అప్పుడు మనకేంటంటే ఉడికినట్టు అవ్వదు ఉప్మా రవ్వ. లేదు మనం పంచదార అందులో ఈ కొబ్బరిలోనే ముందే పంచదార అది వేసేసామనుకోండి, పాకం వచ్చినట్టు అయిపోతుంది, ఉప్మా రవ్వ ఉడికిపోతుంది. అందుకు ఇలా కొబ్బరి వేగిన తర్వాత అందు తడి లేకుండా వేయించుకోవాలి. తడి ఉందా మీకు చక్కగా అందులోకి పాకం వచ్చేస్తుంది. గసగసాలు, ఉప్మా రవ్వ, కొబ్బరితో పంచదార వేసి చేసిన స్టఫింగ్ కూడా మనకి చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు బెల్లం స్టఫింగు అంటే పుట్నాలు, పల్లీలు ఇవన్నీ కూడా ఆ స్టఫింగు, ఇలాగ కొబ్బరి కోరు ఉప్మా నూకతో స్టఫింగు కూడా చక్కగా రెండు రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం మన పని చక్కగా ఈ పిండి నానిందా లేదా చూసుకుందాం. పిండి చక్కగా నానిందండి. ఈ నానిన పిండిని మనం చిన్న చిన్న ఉండల్లా చేసుకొని చక్కగా చపాతీ పీట మీద పూరీలాగా చక్కగా ఒత్తుకోవాలి. ముందు ఒక పది పది పూరీలు చొప్పున ఒత్తుకొని ఆ పూరీల మధ్యలో ఈ స్టఫింగ్ అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని చక్కగా మూత వేసి చక్కగా దాన్ని చుట్టుకోవాలి, కజ్జికాయలు చుట్టుకున్నట్టు. లేదు మీకు స్పూనుకు కానీ చక్రంలా ఉండి వాటితో కట్ చేసుకున్న, కట్ చాకుతో కట్ చేసుకున్నా బాగానే వస్తాయి. నేనైతే ఒక్కసారి మా కోడలికి ఇలా చుట్టాలి అని చెప్పాను. చక్కగా అమ్మాయి అయితే చుట్టుకుంటూ వెళ్ళిపోయింది అన్నమాట. నాకన్నా అమ్మాయే బాగా చుట్టింది అనిపించింది. ఇలాగ పూరీలన్నీ చేసి పెట్టుకొని స్టఫింగ్ ముందు పంచదార అన్నీ అవగొట్టి తర్వాత బెల్లం అన్నీ అవగొట్టి, ఇదేంటంటే నలుగురికి ఇచ్చుకోవడానికైనా చక్కగా ప్లేట్ పంచుకోవడానికైనా బాగుంటాయి. కొని ఎన్నని ఇస్తామండి, అందరూ కొనుక్కుంటారు. కానీ ఇంట్లో చేసుకున్న ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. ఎందుకో నా మనసు అయితే ఇంట్లో చేయడానికే ఇష్టపడుతుంది. కొంచెం కష్టమైనా సరే నిలబడి చేయలేను. కానీ మా కోడలు అన్నట్టు ఏదో ఒక తెచ్చుకు తినేస్తే అయిపోతుంది కదా అత్తయ్య గారు, ఎందుకు మీరు కష్టపడతారు అంటుంది. కానీ నాకైతే ఏంటంటే కష్టపడినా కష్టపడ్డా మనం ఇంట్లో చేసుకున్నంత సాటిస్ఫాక్షన్. మావారు కూడా కొనే వాటికన్నా ఇంట్లో ఇలాంటివన్నీ ట్రెడిషనల్గా ఫుడ్ అయితే ఇష్టపడతారు. అందుకు ఇలాగ చక్కగా వాళ్ళకి కజ్జికాయలు, అలాగే జంతికలు, ఏదైనా స్వీట్ తింటున్నప్పుడు లడ్డూ కానీ ఇలాంటి కజ్జికాయలు కానీ మైసూర్పాకు కానీ తింటున్నప్పుడు మా వారికి పక్కన నవలడానికి జంతికలు కారంగా కావాలి. మరి అలాంటప్పుడు వాళ్ళ ఇష్టం కూడా మనం చూడాలి. కాబట్టి ఏంటో నాకు పిల్ చిన్నప్పటి నుంచి, నాకు పెళ్ళైన దగ్గర నుంచి అదే అలవాటు. ఆయనకి ఎలాగ కావాలి దానికి అనుగుణంగానే నేను చేసుకుంటూ వెళ్తాను. ఇప్పుడు పిల్లలు కూడా, పిల్లలు మనవలు వచ్చారు కాబట్టి వాళ్ళని కూడా అడిగి, వాడికి దీపావళికి గులాబ్ జామ్ కావాలన్నారు. ఇంకా మధ్యాహ్నం నుంచి గులాబ్ జాము, ఇంకా లంచ్లోకి ఏం చేయాలో చూసుకోవాలి. ఇప్పుడు ఇలా చక్కగా చుట్టుకొని అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం చక్కగా నూనెలో వేయించుకుంటే రెడీ అయిపోతాయి బెల్లము, పంచదార, కజ్జికాయలు. ఇప్పుడు జంతికలకైతే పిండి పెట్టుకున్నానండి. ఒక మూడు గ్లాసులు శనగపిండికి రెండు గ్లాసులు అయితే నేను వరిపిండి తీసుకున్నాను. దానికి తగ్గట్టు ఉప్పు, కారం, వాము ఇవి వేసుకొని వేడి వేడి నీళ్లు, మరుగుతున్న నీళ్లు అందులో కలుపుకొని కొంచెం సేపు ఉక్కించి పెట్టుకోవాలి. అలాగా నేను అది మిస్ అయిపోయింది. అలా ఉక్కించి పెట్టుకున్న తర్వాత బటర్ పేపర్ మీద ఇలా జంతికలు చుట్టలు చుట్టుకొని నూనెలో వేయించుకున్నారనుకోండి, చాలా బాగుంటాయి, కరకరలాడుతూ గుల్లగా వస్తాయి. ఇవి నేనైతే చేసినవి. ఏ రోజు అంటే ధనత్రయోదశి రోజు ఇలాగ కజ్జికాయలు గుల్లగా జంతికలు చేశాను. నరకయాతన నుండి రక్షించమని యముడి ప్రీతి కొరకు మరియు పితృదేవతల ప్రీతి కొరకు ముందు దక్షిణ దిశలో దీపాన్ని వెలిగించి మిగతా అన్ని దీపాలు వెలిగించాలి. ఈ నరక చతుర్దశికి మాకైతే ఈ తెల్లవారుగట్ట హారతులైతే ఉంటాయండి. నరకాసురుని చంపడానికి శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై వెళ్తాడు కదా, అలాగ యుద్ధరంగానికి వెళ్ళినప్పుడు మనం మా మేము కూడా ఇంట్లో ఇలాగే మగవాళ్ళకి చక్కగా తెల్లవారుగట్ల లేపి తల మీద నూనె పెట్టి బొట్టు పెట్టి హారతులు ఇచ్చి ఇవ్వడం అనాదిగా వస్తున్న ఆచారం మా పెద్దలు మాకు చెప్పారు. అలాగే తెల్లవారు నాలుగున్నరకి పిల్లల్ని, మగపిల్లల్ని, మగవాళ్ళని లేపి మేము చక్కగా దేవుడికి కూడా తల పొద్దుటే తలస్నానం చేసి దేవుడికి హారతులు ఇచ్చి తర్వాత మగవాళ్ళకి హారతులు ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. వరిపిండి జ్యోతులు చక్కగా కలుపుకొని అందులో కొబ్బరి నూనె పక్కన పెట్టుకొని వీళ్ళకి బొట్టు పెట్టి చక్కగా ద ఈ జ్యోతితో హారతి అయితే ఇస్తామండి. తర్వాత తలస్నానం చేసి చక్కగా స్వీట్ తిని ఏదో ఒక కాకరపూత కాల్చుకుంటారు. పూర్వకాలం నుంచి మా పెద్దవాళ్ళు మాకు చెప్పారు, మేము మా కోడళ్ళకి చెప్పాం. అప్పుడు ఆ ప్లేట్లో వాళ్ళకి సంతోషానికి తగ్గట్టు చక్కగా ఎంతో కొంత వాళ్ళు డబ్బు అయితే వేస్తారు. నరక చతుర్దశి అనేది చెడుపై మంచి సాధించిన విజయాన్ని సూచించే పండుగ. దీన్ని దీపావళికి ముందు రోజున జరుపుకుంటాం. ఈ రోజున శ్రీకృష్ణుడు నరకాసురుని సంహరించాడని పురాణాలు చెప్తున్నాయి. పూర్వము నరకాసురుడు అనే రాక్షసుని శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామ సహాయంతో సంహరించాడు. ఈ విజయానికి గుర్తుగా ఈ పండుగను జరుపుకుంటాం. తెలుగు పంచాంగం ప్రకారము ఆశ్వయుజ బహుళ చతుర్దశి రోజు ఈ పండుగ అయితే వస్తుంది. సూర్యోదయంతో పండుగ జరుపుకునే సాంప్రదాయం ఉన్నవారు ఈ రోజు నరక చతుర్దశిని జరుపుకొని సాయంత్రం అమావాస్య ఉన్నందున దీపావళి కూడా ఈ రోజే జరుపుకుంటాం. తిథిద్వయం వచ్చిన ప్రత్యేక సందర్భాల్లో ఇలా రెండు విధాలుగా జరుపుకోవడం సాధ్యమే సామాన్యమేమని పండితులు చెప్తున్నారు. నరకాసుడికి స్త్రీ వల్ల తప్ప మరెవరి వల్ల మరణం కలగదన్న వరం ఉంటుంది. ఆ విషయం తెలుసుకొని శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి ఆయనపై యుద్ధం వెళ్తాడు. యుద్ధంలో శ్రీకృష్ణుడు స్పృహ తప్పుతాడు. అప్పుడు సత్యభామ ఆయుధాన్ని ధరించి నరకాసురుని సంహి సంహరిస్తుంది. శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుని సంహరించిన రోజు ఆశ్వయుజ బహుళ చతుర్దశి కాబట్టి ఆ రోజు నరక చతుర్దశి పండుగ జరుపుకుంటాం. దీపావళి లక్ష్మీ పూజతో మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.